Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తన పాపని ఎత్తుకోగానే గుర్తుపట్టేసిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్య తన బిడ్డని వెతకడానికి ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. అలా నేరుగా హాస్పిటల్ కి వెళ్లి డాక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది. తన బిడ్డని వెతకడానికి డాక్టర్ గారిని సహాయం చేయమని ప్రాధేయపడుతూ ఉంటుంది. కానీ డాక్టర్ గారు కావ్య చెప్పింది కేవలం మాటలేనని, ఆ మాటలని మాత్రం నమ్మి కావ్యకి ఎలా సహాయం చేయాలి అని చాలా తెలివిగా, చూడు కావ్య, నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు చెప్పినట్లుగానే తల్లి మనసుతోనే నీ మాటలన్నీ విని నీ బాధని నేను అర్థం చేసుకున్నాను. కానీ కేవలం నువ్వు చెప్పిన మాటలు అనుగుణంగా వాటిని ఆధారంగా చేసుకొని నేను నీకు సహాయాన్ని చేయలేను. ఎందుకంటే కేవలం మాటలతో ఇక్కడ ఎలాంటి పనులు జరగవు. నీ మాటలు నిజమని నమ్మడానికి సాక్ష్యమేంటి అని అంటారు. ఆ మాట వినగానే కావ్య ఆశ్చర్యపోతుంది. మీకు కూడా సాక్ష్యాలే కావాలా డాక్టర్ అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు, చూడు కావ్య, నువ్వు చెప్తుంది నిజమని గనక నాకు నిరూపిస్తే, నువ్వు నాకు సాక్ష్యాన్ని గనక చూపిస్తే నేనే నీకు సహాయం చేస్తాను. ఏం చేయాలన్నా కూడా ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి నీ కోసం చేస్తాను అని అంటారు. అప్పుడు కావ్య, అర్థమైంది డాక్టర్, నాకు బాగా అర్థమైంది. మీరు నాకు సహాయం చేయడం మీకు ఇష్టం లేక ఇలా నా దగ్గర సాక్ష్యం లేదు అని తెలిసినా కూడా సాక్ష్యాన్ని చూపించు, అప్పుడు నీకు సహాయం చేస్తాను అని చాలా తెలివిగా మీరు తప్పించుకుంటున్నారు డాక్టర్ అని అంటుంది. అప్పుడు డాక్టర్, చూడు కావ్య, నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పేశాను. ఇక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో. దయచేసి నాకు చాలా వర్క్ ఉంది, నా టైం ని వేస్ట్ చేయకు. నా కోసం చాలా మంది పేషెంట్స్ బయట వెయిట్ చేస్తున్నారు, నాకు ఒక సర్జరీ కూడా ఉంది అని అంటారు. అప్పుడు కావ్య, సరే డాక్టర్, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నా బిడ్డని నేనే వెతుక్కుంటాను, నాకు ఎవరి సహాయము అవసరం లేదు అని చాలా కోపంగా హాస్పిటల్ నుంచి బయటికి వచ్చేస్తుంది. ఇది చూసి నీలిమ కావ్య మళ్ళీ తన బిడ్డ కోసం హాస్పిటల్ కి వచ్చింది అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా కావ్య వస్తూ ఉంటే నీలిమ కావ్యకి ఎదురుగా కంగారు పడుతూ వెళ్తూ ఉంటుంది. కావ్య తనని చూసి భయపడుతున్న నీలిమని అస్సలు చూసుకోకుండా తన బిడ్డ గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోతుంది. అలా నీలిమ వాళ్ళు చేసిన తప్పు ఈ కావ్య ఎలాగైనా బయట పెట్టేసేలాగా ఉంది అని భయపడిపోతూ ఉంటుంది. అసలు నిజాన్ని బయటికి రానివ్వకుండా చాలా జాగ్రత్త పడాలి అని అనుకుంటూ ఉంటుంది. ధర్మేంద్ర పూజారి గారితో మాట్లాడిన తరువాత రుద్రానికి ఫోన్ చేస్తారు. అప్పుడు రుద్రాని కాల్ లిఫ్ట్ చేసి, చెప్పండి మినిస్టర్ గారు అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, రేపు మా పాపకి గుడిలో శాంతి హోమాన్ని జరిపిస్తున్నాము, మీరు తప్పకుండా రావాలి అని అంటాడు. అప్పుడు రుద్రాని, మీరు పిలిచిన తర్వాత కూడా నేను రాకుండా ఉంటానా? అలాగే మినిస్టర్ గారు, తప్పకుండా వస్తాను అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, మరొకసారి మీకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నిజంగా మేము ఈ రోజు ఇంత సంతోషంగా ఉన్నాము అంటే దానికి కారణం మీరేనండి. మీరు చేసిన మేలుని నేను ఈ జన్మలో మర్చిపోలేను. మీ రుణాన్ని తీర్చుకునే అవకాశం ఆ దేవుడు నాకు అతి తొందరలోనే ఇస్తాడు అని నేను అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు రుద్రాని, ఈ జన్మలోనే నా రుణాన్ని తీర్చుకుందురు గారు మినిస్టర్ గారు, చెప్పాను కదా అవకాశం వచ్చినప్పుడు నేను మిమ్మల్ని సహాయం అడుగుతాను అని, అప్పుడు మీరు కాదనకుండా తప్పనిసరిగా ఆ సహాయాన్ని చేయాలని అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, నా కోసం ఇంత చేసిన మీకు నేను ఏం చేయడానికైనా సిద్ధమేనండి. మీరు ఎప్పుడెప్పుడు నన్ను సహాయం అడుగుతారా అని నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. మీ రుణాన్ని తీర్చుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. అప్పుడు రుద్రాని, సరే మినిస్టర్ గారు, రేపు ఉదయాన్నే వచ్చేస్తాను, ఉంటాను అని కాల్ ని కట్ చేస్తుంది. రుద్రాని పెట్టుకున్న లాంటి గార్గిష్ fashion American diamond studded tear drop and floral shape drop ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అలా మినిస్టర్ రుద్రాణితో మాట్లాడిన తర్వాత తన భార్య దగ్గరికి వెళ్లి ఆ పాపని ఎత్తుకొని, ఓ నానా, రేపు నువ్వు నేను అమ్మ ముగ్గురం కలిసి గుడికి వెళ్తున్నాము. రేపు నీకు శాంతి హోమాన్ని జరిపిస్తున్నాము. రేపు మనందరం కలిసి గుడికి వెళ్దామా అని అంటాడు. అప్పుడు తులసి, ఏర్పాట్లన్నీ చేయించేశారా అండి అని అంటుంది. అప్పుడు ధర్మేంద్ర, ఏర్పాట్లన్నీ జరిగిపోతున్నాయి తులసి, రేపు ఉదయాన్నే మనం గుడికి వెళ్తే సరిపోతుంది అని అంటాడు. అప్పుడు తులసి, అలాగేనండి, పాపని ఇలా ఇవ్వండి, నేను ఆడిస్తాను అని పాపని తీసుకొని ఆడిస్తూ ఉంటుంది. అలా ధర్మేంద్ర తనకి ఉన్న మిగతా పనులని చూసుకుంటూ ఉంటాడు. అలా కావ్య తన బిడ్డని వెతకడానికి ఎలాంటి మార్గం లేక ఏం చేయాలో అర్థం కాక, అలాగే అందరూ సాక్ష్యాలని అడుగుతున్నారు అని, అలాంటి సాక్ష్యం తన దగ్గర లేదు అని, ఈ సమస్యని ఇచ్చిన ఆ దేవుడే పరిష్కారాన్ని కూడా ఆ దేవుడే చూపిస్తాడు అని చాలా ఆర్తితో గుడికి వస్తుంది. అలా ఆ దేవుణ్ణి చూసి, స్వామి పరమేశ్వర, కొంతమంది దుర్మార్గులు వాళ్ళ స్వార్థం కోసం నా కన్న బిడ్డని నాకు దూరం చేశారు, బిడ్డని మార్చేశారు అని నేను అందరికీ చెప్పినా కానీ ఎవ్వరూ నా మాటని వినిపించుకోవడం లేదు. నన్ను సాక్ష్యాలని అడుగుతున్నారు. ఈ సమస్యని ఇచ్చిన నువ్వే ఈ సమస్యకి పరిష్కారాన్ని కూడా నువ్వే చూపించాలి. అందరూ అడుగుతున్న సాక్ష్యాన్ని నువ్వే చూపించాలి స్వామి, నువ్వే చూపించాలి అని ఆర్తితో మొరపెట్టుకుంటూ ఉంటుంది. అదే సమయానికి కావ్యకి పక్కనే ధర్మేంద్ర తులసీలు ఇద్దరు కలిసి కావ్యకి పుట్టిన పాపకి శాంతి హోమాన్ని జరిపిస్తూ ఉంటారు. అలా కావ్య దేవుడి ముందు మొరపెట్టుకుంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన బాధని చెప్పుకుంటూ ఉంటే ఆ పాప తన కన్న తల్లి వచ్చింది అని ఆ పాపకి అర్థమైందో ఏమో, కావ్య రాగానే ఆ పాప ఏడ్చేస్తూ ఉంటుంది. తులసి ఎంత లాలించినా కూడా ఏడుపు ఆపదు. ఆ పాప ఏడుపు విని కావ్య మనసు చలించిపోయి, అరెరే ఈ పాప ఎవరు, ఎందుకు ఇంతలాగా ఏడుస్తోంది అని వెంటనే ఆ పాప దగ్గరికి వస్తుంది. అప్పుడు తులసి పీటల మీద నుంచి లేచి నుంచొని పాపని కావ్యకిచ్చి ఒకసారి పాపని ఎత్తుకోండి అని కావ్య చేతిలో పెడుతుంది. అప్పుడు కావ్య అలాగేనండి అని పాపని ఎత్తుకుంటుంది. అలా ఆ పాపని కావ్య ఎత్తుకోగానే పాప వెంటనే ఏడుపుని ఆపేస్తుంది. అప్పుడు కావ్య, ఇదేంటి పాప నేను ఎత్తుకోగానే ఇలా ఏడుపు ఆపేసింది అని ఆశ్చర్యపోతుంది. అలాగే ఆ పాపని ఎత్తుకోగానే తన తల్లి మనసు ఒక్కసారిగా చలించిపోతుంది. తన కన్న బిడ్డని ఎత్తుకుంది అని స్పందిస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య ఆ పాపని ఎత్తుకోగానే తనకి కలుగుతున్న అనుభూతిని పొందుతూ ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఈ పాపని ఎత్తుకోగానే నా కన్న బిడ్డని ఎత్తుకున్నంత సంతోషం కలుగుతుంది నాకు. నాకు డెలివరీ అవ్వగానే నేను నా బిడ్డని ఏ విధంగానైతే ఎత్తుకున్నానో ఇప్పుడు కూడా అదే రకమైన అనుభూతి నాకు కలుగుతోంది. అంటే ఈ పాప నా పాపేనా అని తన బిడ్డని తనివి తీరా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు తులసి, అరే మీరు ఎత్తుకోగానే వెంటనే మా పాప భలే ఏడు పాపేసిందే అని అంటుంది. అప్పుడు కావ్య తులసి మాటలని ఏమీ పట్టించుకోకుండా తన బిడ్డ ఈ పాపే అని అనుకుంటూ ఉంటుంది. కావ్య ఆ పాపని ఎత్తుకోవడం చూసి ధర్మేంద్ర ఆశ్చర్యపోతాడు. అలాగే ఆ పాప కావ్య ఎత్తుకోగానే టక్కున ఏడు పాపేసింది అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. రుద్రాని దూరం నుంచి కావ్య ఆ పాపని ఎత్తుకోవడం చూసి ఆశ్చర్యపోతుంది. కావ్య ఆ పాపని ఎత్తుకుందేంటి అంటే ఆ పాపే తన కన్న బిడ్డ అని కావ్య గుర్తుపట్టేస్తుందా అని భయపడిపోతూ ఉంటుంది. ధర్మేంద్ర కూడా అసలు నిజం ఎక్కడ బయట పడుతుందోనని, ఆ పాపే తన కన్న బిడ్డ అని కావ్య ఎక్కడ గుర్తుపట్టేసి తులసి ముందు గొడవ చేస్తుందేమోనని కంగారు పడిపోతూ ఉంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.